ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో ఇంతకుముందు జాతీయ పార్టీలు ఉండే దేశ పరిపాలన గురించి. దాని తర్వాత ఏమైంది? రాష్ట్ర పార్టీలు ఏర్పడినాయి. ఎందుకు ఏర్పడ్డాయి అంటే, జాతీయ పార్టీలు ప్రజల యొక్క బాధ కానీ వాళ్ళ యొక్క సమస్య కానీ తీర్చలేకుండా స్టేట్ లెవెల్లో పార్టీ ఏర్పడింది. అలాగే ఇక్కడ కూడా అంతే. ఎవరైతే ఇంతకుముందు ఉన్న, అంటే చాలా సీనియర్ స్థాయి రెవెన్యూ ఉద్యోగులు ట్రెసా అని ఉండే, మీ అందరూ తెలుసు. మన రెవెన్యూ ఎప్పుడైతే పుట్టిందో అప్పటి నుంచి పనిచేసే వాళ్ళు మరి మన ఉద్యోగుల సంక్షేమం మర్చిపోయింది. మర్చిపోయి వారి యొక్క పదవులను కాపాడుకుని గడిపింది ఇన్ని రోజులు. కాబట్టి ఒక ఉద్యమంలా లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో అప్పుడు టీజేటీఏ అనే వ్యవస్థ ఏర్పడడం జరిగింది. అప్పుడు అన్న ప్రతి జిల్లా, అప్పుడు ఉమ్మడి జిల్లా ఉండే, ప్రతి జిల్లా తిరిగి.